Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. District news. V two zero three A జిల్లా Vasavi Club గన్నవరం మిత్ర ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. V one zero two A జిల్లా Vasavi Club ఇంగ్లాండ్ ఆధ్వర్యంలో జూన్ ఇరవై తొమ్మిదిన mega family celebrations. V two zero three A జిల్లా Vasavi Club పెరల్స్ విజయవాడ ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. V two zero three A జిల్లా Vasavi Club వనితా విదర్భపురి గుడివాడ ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. V two zero five A జిల్లా Vasavi Club ఒంగోలు పరిధిలో గవర్నర్ అధికారిక పర్యటన. V two one two A జిల్లా Vasavi Club super star Vidyadharapuram ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. V one zero six A జిల్లా Vasavi Club కపుల్స్ నేలకొండపండి ఆధ్వర్యంలో గోశాలకు దానత రేవతరణ. V two zero nine A జిల్లా Vasavi Club వనితా బనగానపల్లి ఆధ్వర్యంలో వృద్ధాశ్రమంలో వృద్ధులకు మజ్జిగ ప్యాకెట్ల పంపిణీ.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
District news. V two zero three A జిల్లా Vasavi Club గన్నవరం మిత్ర ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. V two zero three A జిల్లా Vasavi Club గన్నవరం మిత్ర శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ప్రార్థనా మందిరంలో సంయుక్త ఆధ్వర్యంలో శ్రీ రాజేశ్వరి మెడికల్ వద్ద మజ్జిగ పంపిణీ నిర్వహించారు. దాతగా బూర్లగడ్డ రామ్మోహన్ రావు కళ్యాణ వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ పిఎస్టీలు పాల్గొన్నారు.
V one zero two A జిల్లా Vasavi Club ఇంగ్లాండ్ ఆధ్వర్యంలో జూన్ ఇరవై తొమ్మిదిన mega family celebrations. V one zero two A జిల్లా Vasavi Club ఇంగ్లాండ్ ఆధ్వర్యంలో జూన్ ఇరవై తొమ్మిదిన ఇంగ్లాండ్లోని బర్మింగ్ హోమ్లో కాన్ఫరెన్స్ న్యూట్రో మెగా ఫ్యామిలీ సెలబ్రేషన్స్ నిర్వహించనున్నారు. దీనికి సంబంధించిన Vasavi club England secretary Hitesh Bikkamulla Zoom సమావేశంలో ఈ విషయం వెల్లడించారు. జిల్లా governor Surisetti Narasimhagupta, zone chairman K Jayaprakash Ram, Vasavi club Hyderabad greater president M Dayakar Gupta పాల్గొన్నారు. కాగా ఈ జూమ్ సమావేశాన్ని ఎన్వి సంపత్ కుమార్కు చెందిన హైటెక్ మాక్ సొసైటీ ఆఫీస్ నుంచి నిర్వహించారు. ఈయనే రెండు వేల పదిహేనులో Vasavi Club ఇంగ్లాండ్ను రెండు వేల పదిహేనులో నెలకొల్పారు. International senior vice president Viswanatham Nagesh, Vasavi club వ్యవస్థాపకులు మూర్తి, ప్రస్తుత ప్రెసిడెంట్ రవి వెత్న, ట్రెజరర్ రాజ్కుమార్ పోచ్మాల్ ఈ సమావేశంలో పాల్గొన్నారు. V two zero three A జిల్లా Vasavi Club పెరల్స్ విజయవాడ ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. V two zero three A జిల్లా Vasavi Club పెరల్స్ విజయవాడ ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ చేశారు. ఏడవ రోజు ఈ కార్యక్రమానికి అరవింద్ కళ్యాణిలు స్పాన్సర్ చేశారు. ముఖ్య అతిథిగా ఆర్సి ఆలపాటి ప్రభాకర్ పాల్గొన్నారు. జిల్లా ఇన్ఛార్జ్ వికేఎస్పి కపిలవాయ్ బద్రీనారాయణ విశాలాక్షి, జిల్లా ఇన్ఛార్జ్ మోటమర్రి గోపాలకృష్ణ పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని అరవింద్ షాప్ వద్ద నిర్వహించారు. V two zero three A జిల్లా Vasavi Club వనితా విదర్భపురి గుడివాడ ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. V two zero three A జిల్లా Vasavi Club వనితా విదర్భపురి గుడివాడ ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ చేశారు. ముఖ్య అతిథిగా నార్కమల్లి జయశ్రీ పాల్గొన్నారు. క్లబ్ సెక్రటరీ చలవాది లక్ష్మీ సురేఖ షాప్ వద్ద ఈ పంపిణీ చేపట్టారు. తడపర్తి రమ పుట్టినరోజు సందర్భంగా మజ్జిగ స్పాన్సర్ చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు చీదెళ్ల లక్ష్మి, సెక్రటరీ చలువాది లక్ష్మీ సురేఖ, ట్రెజరర్ మండల లక్ష్మీ సుజాత పాల్గొన్నారు.
నా పేరు ఎండి ఉమార్ అండి.
మా అమ్మాయి పేరు కీర్తన.
పామ్ సోరియాసిస్ ఉండేది నాకు.
మేము మా అమ్మాయికి సోరియాసిస్తో ఫోర్ ఇయర్స్ నుంచి బాధపడుతుంది.
నమాజ్ చదవడానికి కూడా నేను షై ఫీల్ అయ్యేవాడిని అండి.
నేను ఉన్న హోమియోపతిలో మొత్తం సెర్చ్ చేశాను. దానిలో హోమియో కేర్ ఇంటర్నేషనల్ అనేది బెస్ట్ అని తెలిసింది.
We are happy with Homeocare International.
Homeocare International.
V two zero five A జిల్లా Vasavi Club ఒంగోలు పరిధిలో గవర్నర్ అధికారిక పర్యటన.
V two zero five A జిల్లా Vasavi Club ఒంగోలు పరిధిలో గవర్నర్ పేర్ల సత్యనారాయణ అధికార పర్యటన జరిపారు. ఈ సందర్భంగా ఆయన పలు సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ముందుగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో అమ్మవారికి చీరే, పసుపు, కుంకుమ సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. గవర్నర్ చేతుల మీదుగా మెడికల్ క్యాంపును ప్రారంభించారు. వంద మందికి పైగా ఇందులో పరీక్షలు చేయించుకున్నారు. గవర్నర్ చేతుల మీదుగా మజ్జిగ పంపిణీ చేశారు. తాతా బిల్డింగ్స్ సమీపంలో రామ మందిరానికి యాభై కుర్చీలు గవర్నర్ చేతుల మీదుగా ఆలయ కమిటీ వారికి అందజేశారు. గోశాలలో ఆవులకు దానా అందచేసి గోపూజ నిర్వహించారు. కేసీజీఎఫ్ విరాళాన్ని గవర్నర్కు అందచేసి కొత్త సభ్యత్వాలను చేర్పించారు. ఇంకా ఈ కార్యక్రమంలో జిల్లా ఆఫీసర్లు, క్లబ్ అధ్యక్షులు నల్లమల్లి బద్రీనారాయణ, సెక్రటరీ పద్మనాభుని నందకుమార్, ట్రెజరర్ గుర్రం సునీల్ కుమార్ పాల్గొన్నారు. V two one two A జిల్లా Vasavi Club super star Vidyadharapuram ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. V two one two A జిల్లా Vasavi club super star Vidyadharapuram Vijayawada ఆధ్వర్యంలో ముప్పై ఎనిమిదో రోజు మజ్జిగ పంపిణీ నిర్వహించారు. ముఖ్య అతిథిగా గవర్నర్ సతీష్ కుమార్ పాల్గొన్నారు. చెరువు సెంటర్ వద్ద మజ్జిగ పంపిణీ చేశారు. President Anuradha, secretary Meenakshi, treasurer Koteswari తదితరులు పాల్గొన్నారు. V one zero six A జిల్లా Vasavi Club కపుల్స్ నేలకొండపల్లి ఆధ్వర్యంలో గోశాలకు దానా వితరణ. V one zero six A జిల్లా Vasavi Club కపుల్స్ నేలకొండపల్లి ఆధ్వర్యంలో ఖానాపురంలో శ్రీ వెంకటేశ్వర గోశాల వారికి వంద మోపుల వరిగడ్డి పశువు గ్రాసాన్ని అందజేశారు. మాటూరి సుగుణ శేషగిరిరావు తన మనవరాలు సుబ్రహ్మణ్యం శ్రీదేవి దంపతుల కుమార్తె మాటూరి ఉదయలక్ష్మి పుట్టినరోజును పురస్కరించుకొని ఈ గ్రాసాన్ని వితరణ చేశారు. International vice president multiple Reguri Hanumantharao ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఇంకా క్లబ్ పిఎస్టీలు సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. V two zero nine A జిల్లా Vasavi Club వనితా బనగానపల్లి ఆధ్వర్యంలో వృద్ధాశ్రమంలో వృద్ధులకు మజ్జిగ ప్యాకెట్ల పంపిణీ. V two zero nine A జిల్లా Vasavi Club వనితా బనగానపల్లి ఆధ్వర్యంలో స్థానిక ప్రియదర్శిని వృద్ధాశ్రమంలో నలభై మంది వృద్ధులకు మజ్జిగ ప్యాకెట్లు, బిస్కెట్లు, అరటిపండ్లు, పుచ్చకాయలు, బ్రెడ్ ప్యాకెట్లు, స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి వేముల శోభాదేవి, కోశాధికారి పిండుకూరి విజయలక్ష్మి, ఆదవేణి లక్ష్మీదేవి, నల్లగట్ల ఉమామహేశ్వరి, బచ్చు అరుణకుమారి తదితర సభ్యులు పాల్గొన్నారు.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, ten year choices one three six nine and twelve months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ త్రీ ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉండరు కదూ. K V B digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.